హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే దైద అమరలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడ వచ్చేసి మన గుహలో నుంచి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు గుహలోకి వెళ్తున్నాను. లోపల కొంచెం చీకటిగా ఉంటుంది. చూడండి, జస్ట్ ఇద్దరు మనుషులు పట్టేంత మాత్రమే గుహ ఉంటుంది అనమాట. పైన ట్యూబ్ లైట్లు ఉన్నాయి. అంటే చీకటి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి లైట్లు పెట్టారనమాట అక్కడక్కడ. ఎవరికన్నా చేతగాని వాళ్ళకైతే ఇట్లా కుర్చీలు కూర్చోవడానికి, కొంచెం రిలాక్స్ అయిపోవడానికి. చూడండి గుహ లోపల ఎలక్ట్రికల్ అన్ని వైర్లు కూడా ఉన్నాయన్నమాట. సీసీ కెమెరాస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇది అమరలింగేశ్వర స్వామి టెంపుల్, పుణ్యక్షేత్రం అనమాట. నాగార్జున సాగరు నుంచి కొంచెం దూరమే, మాచర్ల నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ లోపల చూడండి, కానుకలు వేయబడిన ఫ్యాన్లు ఉన్నాయి. ఎండాకాలం కదా ఫ్రెండ్స్, హుండీలు ఉన్నాయి. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం కూడా ఉంది. మేమైతే వెళ్తున్నాం గుహలోకి. ఊపిరి ఆడట్లేదు ఫ్రెండ్స్. లోపలైతే మా వాళ్ళందరూ ముందు నడుస్తూ ఉన్నారు. నదిలో స్నానం చేసి మేము దేవుడిని దర్శించుకుంటున్నాము. చూడండి, ఎవరైనా మొక్కులు మొక్కుకున్న వాళ్ళు ఇట్లా గాజులతో ముడుపులు కట్టుకుంటారు. ఏదైనా కోరికుంటే పసుపు కుంకాలు నిలబడాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి ఇట్లా గాజులు కూడా కట్టుకుంటారు. చూడండి, ఏసీ కూడా ఉంది లోపల. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అసలు. ఇదైతే అసలు గుహ మొత్తం రాయితోనే ఉంది ఫ్రెండ్స్, పురాణత కాలము.
సెల్లు ఆపమ్మా, సెల్లు ఆపు, ఉండిలో వేస్తారు సెల్లు.
అవునా?
ఆ.
వేరడు వేరడు ఏముందిరా, ఓ పది సెల్లులు తీసుకుని నీళ్ళు వేయరా. మనకి ఎట్లా సెల్లులు కావాలిగా కొత్తవి. పది సెల్లులు తీసుకుని నీళ్ళు అయ్యి.
మొబైల్ అలో లేదంట ఫ్రెండ్స్. వాళ్ళు చూసారా ఎలా చెప్తున్నారో.
అభిషేకం తరా ఎవడే అభిషేకం घरे दाखल कसं सगळं बाय मांडस
అసలైన లింగంగా. ఓం నమ శివాయ, ఓం నమ. అసలైన లింగం ఇదేనండి. లోపల అసలైన శివలింగం అనమాట ఇది. చూడండి ఎంత చిన్నగా ఉందో. పూజ చేస్తున్నారండి లోపల, అభిషేకం జరుగుతుంది.
బాయ్.